చూడండి, ఈ ఊరగాయ చేసే విధానం, 20 నిమ్మకాయలతో ఊరగాయ చేసే విధానం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూసేయండి. ఈ డబ్బాలో అయితే వేసి అయితే పెట్టానండి. ఈ ఊరగాయ చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి ఒక్కసారి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఏ 20 నిమ్మకాయల ఊరగాయ అయితే చూపిస్తాను, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అయితే నేను నిమ్మకాయల ఊరగాయ అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. 20 నిమ్మకాయల్లో ఊరగాయ వేయడం అయితే చూపిస్తున్నా, చూసేయండి. 20 నిమ్మకాయలండి. మరొచ్చేసి కారము, పసుపు, ఉప్పు, ఒక ఖాళీ గిన్నె, ఒక ఖాళీ డబ్బా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఊరగాయ వేయడం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక ప్లేట్ అయితే తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఈ ఒప్పులు అయితే కోసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా అయితే కడిగి పెట్టుకోవాలి నిమ్మకాయలు. ఇప్పుడు వచ్చేసి మనం ముక్కలు అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే చేసుకుందాం. ఇలా అయితే కోసి అన్ని ముక్కలు అయితే చేసుకోవాలి. కొందరు 4 ముక్కలు అయితే చేస్తారు ఫ్రెండ్స్, నేను అలా కాదు, ఇలా హాఫ్ హాఫ్ ముక్కలు అయితే చేస్తున్నా. చూడండి, ఇలా అయితే కట్ చేస్తాను మొత్తము. ఇలా 20 నిమ్మకాయల ఊరగాయ అండి ఇది. అది కూడా క్వాంటిటీ ఇంత అయితే వేసుకోవాలి ఉప్పు కారము. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. నాకు వచ్చినట్టు నేను పెడుతున్నానండి, అంతకు మించి మీకు రాదని ఏమీ కాదు. నాకు వచ్చిన దాంట్లో నేనైతే చూపిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా అయితే అన్ని ముక్కలు అయితే కోసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు అయితే కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని అయితే నిమ్మకాయలు ఉన్నాయి, అవన్నీ కోసాక అయితే చూపిస్తా. చూడండి, ఈ ముక్కలు అయితే కొయ్యడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇది పక్కన అయితే పెట్టేసుకుందాం. ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే 20 నిమ్మకాయలకైతే ఇంత ఉప్పు అయితే తీసుకోవాలి. నేనైతే మామూలుగా వేసుకుంటానండి, అందుకే నేను అందాజుగా అయితే వేసుకుంటా. ఇంత పసుపు అయితే వేసుకోవాలి. చూడండి, ఇంత పసుపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒక్క స్పూను, పెద్ద స్పూను ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. ఇది వచ్చేసి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి కారము. ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కారం మనం తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే బాగుండదు ఊరగాయలోకి. కారం కొంచెం ఒక్క స్పూన్, నేను 20 నిమ్మకాయలకైతే ఒక స్పూన్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ కారం ఉంటే బాగుండదు, అందుకే ఇలా అయితే చేస్తాను నేను. ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నా. నేను మామూలుగా అయితే కొంచెం కొంచెమే ఊరగాయ వేసుకుంటానండి, ఎక్కువ వేసుకుంటే చెడిపోద్ది. చాలా రోజులు వస్తుంది కానీ మనం చేతులు పెట్టి అది పెడతాం కాబట్టి బాగుండదు, జల్లి చెడిపోతుంది. అందుకే నేనైతే ఇలా ప్లాన్ చేసుకుంటానండి. మామూలుగా కొంచెం కొంచెమే చేసి పెట్టుకుంటాను. 20 నిమ్మకాయలది అయితే చూపిస్తున్నా మీకు. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇదంతా కలిపేసాం కదండి. ఒక ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే వేసి పెట్టుకోవాలి. 10 రోజుల్లో అయితే అవుతుంది ఇది. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా అయితే అవుతుంది ఫ్రెండ్స్, మెత్తబడుతుంది తొందరగా. నా మాటల్లో కొంచెం మిస్టేక్స్ ఉంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేనైతే ఇలాగే వేసుకుంటానండి. చూడండి, ఇలా కలిపేసి అయితే ఇలా పెట్టేసుకోవాలి. కొన్ని రోజులకైతే ఇది మాగుతుందండి. ఓకేనా? ఇలా తయారు చేసుకోండి 20 నిమ్మకాయలతో. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి.